బొమ్మిడాయల పులుసు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ఎండు బొమ్మిడాయలను ఇలా కట్ చేసి ప్యాన్లో రోస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు సాల్ట్ వాటర్లో వేయించిన బొమ్మిడాయలను వేసి బాగా కడగాలి. దీనివల్ల నీసు వాసన కాస్త పోతుంది. ప్యాన్ పెట్టి అందులో ఆయిల్ వేసి 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, 1 కప్ ఆనియన్స్, 4 పచ్చిమిర్చి జీలకర్రలు వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు అందులో 1 టేబుల్ స్పూన్ అల్లం, టేబుల్ స్పూన్ పసుపు, పావు టేబుల్ స్పూన్ మెంతి పొడి వేసి పచ్చివాసన పోయేంత వరకు బాగా కలపాలి. ఇందులో మనం ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్న బొమ్మిడాయలను వేసి బాగా కలపాలి. 5 మినిట్స్ అలా మగ్గనివ్వాలి. ఆ తర్వాత ఇందులో చింతపండు రసాన్ని యాడ్ చేయాలి. అందులో టేస్ట్కి సరిపడా కారం, ఉప్పు వేసి బాగా కలిపి ఒక 20 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో మూత పెట్టి అలా మరగనివ్వాలి. అంతే అండి. ఇలా ఆయిల్ పైకి తేలింది కదా, ఆల్మోస్ట్ కుక్ అయినట్టే. ఇందులో కొత్తిమీర, హాఫ్ స్పూన్ గరం మసాలా పొడి వేసి సర్వ్ చేసుకుంటే టేస్టీ పులుసు రెడీ.